ఇప్పుడు మనం మీనరాశి వారికి ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చ్ మంత్ ఎలా ఉంటున్నాం ఓవరాల్ గా మేనరాశి వారికి మీ మార్చ్ మంత్ చూసుకున్నట్టయితే ది స్ట్రెంగ్త్ కార్డ్ అంటే స్ట్రెంగ్త్ అంటే ఇక్కడ ఈ మీనరాశి వారికి ఈ మార్చ్ మంత్ చాలా ఛాలెంజింగ్ గా ఉండబోతుంది మీ మీ క్యాటగిరీస్ లో మీ పొజిషన్స్ మీ మీ లైఫ్లో ఈ మార్చ్ మంత్ అనేది చాలా ఛాలెంజింగ్ గా ఉండబోతుంది ఎవ్రీ సిచ్యువేషన్ మీరు చాలా జాగ్రత్తగా మీకు తగ్గట్టు మీరు మలుచుకోవాలి లేదంటే చాలా ఇబ్బంది పడతారు ఆ సిచ్యువేషన్ మిమ్మల్ని అటాక్ చేస్తుంది లేకపోతే సో సిచ్యువేషన్ మీ లైఫ్ మీద ఈ మార్చి ముందు మీ కంట్రోల్ లేకపోతే చాలా ఇబ్బంది పడతారు అలా మీనరాశి వారి గురించి మాట్లాడుకున్నట్టయితే మీనరాశి వాళ్ళు చాలా క్రియేటివ్ అంటే సెన్సిటివ్ కూడా వీళ్ళు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి అంతేకాకుండా వీళ్ళ దగ్గర కొన్ని మ్యాజికల్ పవర్స్ కూడా ఉంటాయి అంటే ముందు చూపు సిక్స్త్ సెన్స్ అంటారు సిక్స్త్ సెన్స్ అది కూడా వీళ్ళ దగ్గర చాలా ఈజీగా మనం అబ్జర్వ్ చేయడానికి చూసుకోండి అంతేకాదు మేన రాసి వాళ్ళు కొద్దిగా లేజీగా ఉంటారు మనం ఏదైనా వర్క్ ఇస్తే దాన్ని తప్పించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు ఇలాంటి మైండ్ సెట్లో ఉంటారు అన్నమాట ఒక లేజీ మైండ్ సెట్ కానీ వన్స్ వీళ్ళు ఒక్కసారి దృష్టి పెట్టి దాని మీద కూర్చున్నారంటే డెఫినెట్లీ దాన్ని కంప్లీట్ చేస్తారు ఆ దృష్టి పెట్టడానికి కావాల్సిన విల్ పవర్ మాత్రం వీళ్ళే ఉండదు ఎవరు ఒకళ్ళు వీళ్ళు పుష్ చేయాలి ముందుకి ఒకళ్ళు సపోర్ట్ చేయాలి అప్పుడు డెఫినెట్లీ వీళ్ళు సక్సెస్ చూస్తారు ఇప్పుడు మనం డీటెయిల్గా వెళ్తే ఈ మార్చ్ మంత్ బిజినెస్ సెక్టార్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్లయితే సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే సెవెన్ ఆఫ్ పెండికల్స్ అనగానే ఇక్కడ బిజినెస్ సెక్టార్లో ఉన్న వారు చాలా చాలా పాజిటివ్గానే అనుకోవచ్చు అంతేకాకుండా ఇక డిసిషన్ మేకింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్ మీ మార్చ్ మంత్రం అంటే బిజినెస్ లో డిసిషన్ మేకింగ్ అంటే అనేది మీరు మీ దగ్గర ఉన్న లాభాలు లేదా లమ్ సమ్ అమౌంట్ ఏదైనా ఉంటే దాన్ని మీరు ఎలా యుటిలైజ్ చేస్తారు మీ దగ్గర ఆల్్రెడీ ఉన్న ఫైనాన్షియల్ అసెట్స్ ఫైనాన్షియల్ క్యాష్ ఆర్ లిక్విడ్ క్యాష్ ఎనీథింగ్ దాన్ని మీరు ఎలా యుటిలైజ్ చేసుకుంటారు మీ బిజినెస్ లేదంటే మీ బిజినెస్ లో వచ్చిన క్యాష్ ఆర్ ఇన్కమ్ని మీరు ఎలా యూటిలైజ్ చేసుకుంటారు దాన్ని మీరు ఏం చేస్తున్నారు అనేది వెరీ ఇంపార్టెంట్ ఈ మార్చ్ మంత్ సో మీ తగ్గట్టు చాలా కేర్ఫుల్గా ఉండకపోతే మార్చ్ మంత్ లో మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది మీరు సంపాదించినంత కోల్పోయే అవకాశం ఉంది చాలా కేర్ఫుల్గా ఉండాలి మార్చ్ మంత్ లో జాబ్ సెక్టర్ లో ఉన్న వాళ్ళ గురించి చూసుకున్నట్టయితే త్రీ ఆఫ్ కప్స్ అంటే వెరీ వెరీ బాగుంది చాలా బాగుంది మార్చ్ మంత్ లో జాబ్ సెక్టర్ లో ఉన్నవారు హండ్రెడ్ పర్సెంట్ సెలబ్రేషన్స్ అనమాట అంటే మీరు కంపల్సరీ ఏదో ఒక విషయాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు ఏదో ఒక శుభవార్త డెఫినెట్లీ మీకు వింటారు అంటే కొన్నిసార్లు మీకు ప్రమోషన్ అవ్వచ్చు అది ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అవ్వచ్చు ఎలాంటిదైనా ఈ మార్చ్ మంత్ లో జాబ్ సెక్టర్ లో ఉన్న వారికి చాలా హ్యాపీ గడిచిపోతుంది అనమాట అంటే ఒక సెలబ్రేషన్ లో మీరు యూనో ఈ మార్చ్ మంత్ ని గడిపేస్తారు जिटिव स्टूडेंट मैच मैं चूसते स्टार्ट अंट स्टार अटूडेंट चला चाल हय्य पोजिशन अटे वन आफ दि टापल एग्जाम ली कॉलेज टापाइन वालों मेम रात అంటే ఒక హైయర్ పొజిషన్ లో మీరు సక్సెస్ఫుల్ గా ఎడ్యుకేషన్ లో మీరు ముందు ఈ మార్చ్ మంత్ సో మార్చ్ మంత్ లో మీరు ఎంత ఫోకస్డ్ గా ఉంటారో అంత హైట్స్ చూస్తారు అగ్రికల్చర్ అండ్ ఫార్మింగ్ సెక్టర్ లో వారు చూసుకున్నట్టయితే నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే అగ్రికల్చర్ ఫార్మింగ్ సెక్టర్ లో వాళ్ళు చాలా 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 డబ్బు సంపాదించే అవకాశం ఫైనాన్షియల్ గా ఫైనాన్షియల్ గా మీ పంటే మీకు డబ్బు ఇచ్చేస్తుంది లైక్ చాలా లాభదాయంగా ఈ ఈ మంత్ ఉంటుంది మార్చ్ మంత్ కానీ దాన్ని వచ్చేస్తుంది అమౌంట్ వస్తుంది దాని నుంచి మనం దాని గురించి పట్టించుకోకలేదు దాన్ని నెగ్లెక్ట్ చేస్తే మిస్యూజ్ అయిపోవటం వచ్చిన లాభాలు రాకపోవటం పంట సరిగ్గా రాకపోవటం ఉండే అవకాశం ఉంది సో ఎంత బాగున్న బిజినెస్ దాని గురించి మీరు తీసుకోవాల్సిన తీరు అనేది మీరు తీసుకోవాల్సిందే ఎక్కడ నెగ్లెక్ట్ చేసినా అది మిమ్మల్ని ఫైనాన్షియల్ గా బిజినెస్ పరంగా ప్రాబ్స్ పరంగా అన్నిటి పరంగా మిమ్మల్ని ఇబ్బంది పడుతుంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ గురించి చూసుకున్న గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న వాళ్ళ గురించి చూసుకున్నట్టయితే నైన్ ఆఫ్ స్పాట్స్ అంటే జాబ్ పరంగా గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంది అంటే మీ హైయర్ ఆఫీషియల్స్ నుంచో మీ కొలీగ్స్ నుంచో పబ్లిక్ నుంచో ప్రెషర్ వల్ల మీరు చాలా చాలా మెంటల్ గా ఇబ్బంది పడే అవకాశం ఉంది లైక్ నిద్ర కూడా పట్టదు ఈ మార్చ్ మంత్ మీకు అసలు నిద్ర పడదు అలాంటి సిచ్యువేషన్ లో మీరు ఈ మార్చ్ మంత్ లో ఉంటారు సో కొద్ది కేర్ఫుల్ గా చాలా జాగ్రత్తగా చాలా గా ఉండటం వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే ఈ మార్చ్ మంత్ లో మీకు హెడ్ తప్పదు అన్నమాట ఏదో విషయానికి తల పట్టుకోవాల్సిందే అలాంటి మూమెంట్స్ అనేది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మార్చ్ మంత్ ఉంటుంది పొలిటికల్ గా పాలిటిక్స్ లో ఉన్నవారికి చూసుకున్నట్టయితే ఈ మార్చ్ మంత్ సెవెన్ ఆఫ్ వాంట్స్ అంటే మార్చ్ మంత్ లో ఉన్న వారికి ఈ మార్చ్ మంత్ లో ఈ పొలిటీషియన్స్ అంటే పొలిటికల్ గా ఉన్నవారికి పొలిటికల్ యాక్టివ్గా ఉన్న వారికి చాలా చాలా గొడవలు అయ్యే అవకాశం ఉంది గొడవలు అవుతాయి అది ప్రజల నుంచి అవచ్చు మీ తోటి వాళ్ళు నుంచి అవచ్చు ఆ గొడవల్లో మీరు ఎక్కువగా సెంటర్ గా మీరుంటారనమాట అంటే మీ వల్లే జరుగుతుందా గొడవ అంటే మీకోసం జరిగిందా గొడవ ఈ గొడవల నుంచి మీరు తప్పించుకోవాలి చాలా జాగ్రత్త గొడవల నుంచి దూరంగా ఉండటం వెరీ ఇంపార్టెంట్ ఈ మార్చ్ మంత్ లో మీరు ఎంత గొడవ ఏదన్నా ఒక విషయం గొడవకి దగ్గర చేస్తుందంటే వెంటనే దాని నుంచి మీరు దూరం దూరం వెళ్ళిపోవాలి లేదంటే చాలా చాలా ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుంది ఫైట్ చేస్తే కానీ మీరు దాని నుంచి బయటపడలేదు కొన్నిసార్లు ఫైట్ చేసినా బయటపడలేరు కానీ అంత కష్టపడి మనం ఫైట్ చేసిన అవసరం అలాంటి ట్రబుల్లో మనం అయితే వెళ్ళాలి సో ముందే అలాంటి ఏదైనా ఇష్యూ వస్తుందంటే వెంటనే మనం దాని నుంచి బయటకు వచ్చాయి అలాంటి మైండ్ సెట్ తో మేము వెరీ వెరీ ఇంపార్టెంట్ మార్చ్ మంత్ పొలిటీషన్స్ ఇప్పుడు మనం ఫిలిం ఇండస్ట్రీ ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే ది లవర్స్ అంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో వాళ్ళు చూసుకున్నట్టయితే ఒక మంచి కాంబినేషన్ ఇప్పుడు మీకు ఆల్రెడీ మీకు నచ్చిన పర్సన్ ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్ ఒక హీరో అనుకుంటే మీకు నచ్చిన డైరెక్టర్ ఉంటారు మీకు నచ్చిన హీరోయిన్ ఉంటారు మీకు నచ్చిన ప్రొడక్షన్ హౌస్ ఉంటుంది మీరు ఒక మీరు రైటర్ అయితే మీకు నచ్చిన డైరెక్టర్ ఉంటారు మీకు నచ్చిన హీరో ఉంటారు వీళ్ళని మీకు ఏదైతే ఇష్టమో మీ మనసుకి ఏదైతే ఇష్టమో దాని పరంగా మీరు ఫిల్మ్ ఇండస్ట్రీ మీ మీ ఇండస్ట్రీస్లో దాని పరంగా ఈ మార్చ్ మంత్లో మీరు వర్క్ గురించి అప్రోచ్ అయితే సినిమా అయితే సినిమా మ్యూజిక్ అయితే మ్యూజిక్ సాంగ్ ఏది సాంగ్ యాక్టింగ్ ఏది యాక్టింగ్ ఏదంటే అది మీకు నచ్చిన వాళ్ళ దగ్గర మీ మీ కష్టాన్ని నోటీస్ చేసే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర మీరు వెళ్ళగలిగితే వాళ్ళతో మీరు కొలాబరేట్ చేయి వాళ్ళతో వర్క్ చేస్తే మార్చ్ మంత్ మీకు చాలా చాలా పాజిటివ్గా చాలా ప్రశాంతంగా ఎందుకంటే చాలా డెవలప్మెంట్గా అసలు ఫస్ట్ మనసుకి ప్రశాంతత ఉంటుంది మనసుకి హ్యాపీనెస్ ఉంటుంది ఈ మార్చ్ మంత్ ఓవరాల్ గా ఫిలిమిండస్ట్ ఉన్నవారు మరి ఎంత మనసుకు దగ్గరగా ఉన్న వాళ్ళు వర్క్ చేస్తే ఈ మార్చి మన అంత పాజిటివ్ గా అంత డెవలప్మెంట్స్ అనేది ఈ మార్చి మీరు చూస్తారు ఇప్పుడు మనం ఓవరాల్ గా అసలు మెయిన్ రాసి వారికి హెల్త్ ఎలా ఉందని చూసుకున్నట్లయితే ఏస్ ఆఫ్ వాన్స్ ఇక్కడ ఏస్ ఆఫ్ వాన్స్ అనగానే ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చే అవకాశం ఉంది మీకు అంటే హెల్త్ ఇష్యూ వస్తుంది కొద్ది కేర్ఫుల్ గా ఉండాలి కానీ అది వచ్చేసి చాలా ఇబ్బంది పెట్టేది ఒక చిన్నగా మొదలైంది చిన్న చాలా మైనర్ పార్ట్ స్టార్ట్ అయింది ఆ పాయింట్ ఇంత చిన్నగా మొదలయ్యి దాని గురించి ఈ చిన్న పాయింట్ లోనే అంటే ఒక ఇనిషియల్ స్టేజ్ లోనే ఆ హెల్త్ ఇష్యూ గురించి మీరు పట్టించుకోకపోతే అది చాలా ముదిరిపోయి మీ బాడీలో ఉండిపోతుంది అది ఇంకెప్పటికి రాదు అలాంటి సిచ్యువేషన్ లోకి వెళ్ళిపోతాం ఈ మార్చ్ మంత్లో మీకు ఎలాంటి చిన్న ఇష్యూ వచ్చిన హెల్త్ ఇష్యూ దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు దాన్ని కంప్లీట్గా సొల్యూషన్ వెతికి దాన్ని మీ బాడీ నుంచి బయటికి పంపించేసేయండి ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉన్నా దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు అస్సలు చేయొద్దు ఓకే థ్యాంక్ యూ